BRS నేతలు ప్రాంతీయ విద్వేషాలకు తెరలేపుతున్నారని సంచలన ఆరోపణలు చేశారు MLA Danam Nagendhar. ఆంధ్ర తెలంగాణ ప్రజల మధ్య ప్రాంతీయ విభేదాలు రెచ్చగొట్టేలా వ్యాఖ్యలు చేయడం ఏమాత్రం సరికాదన్నారు. బీఆర్ఎస్ కు ఆంధ్ర వాళ్ళ ఓట్లు కావాలి కానీ వారు రాజకీయాలకు పనికిరారా అని ప్రశ్నించారు. ఆంధ్ర తెలంగాణ అనే వ్యాఖ్యలు పాడి కౌశిక్ రెడ్డి వ్యక్తిగతమా లేక బీఆర్ఎస్ నిర్ణయమో తెలపాలన్నారు. వెంటనే బీఆర్ఎస్ నేతలు క్షమాపణ చెప్పాలంటూ డిమాండ్ చేశారు దానం నాగేందర్. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రతాప్ అందిస్తారు.
వాళ్ళు ఒక సీనియర్ ఎమ్మెల్యేగా ఉన్నారు. దీనికి సంబంధించి
ఇద్దరు మేము తీవ్రంగా పరిగణిస్తాము. ఎందుకంటే ప్రాంతీయవాదాన్ని ఎత్తడం అనేది తీవ్రంగా పరిగణించాల్సిన ఇది కాబట్టి తప్పకుండా మేము సీరియస్ గానే తీసుకుంటాం దీన్ని. రాష్ట్ర ప్రజలకు, హైదరాబాద్ ప్రజలకు తప్పకుండా చెప్తాము. ఇది ఒక కాస్మోపాలిటన్ సిటీలో ఇలా
మీరు చెప్తున్నారు బీఆర్ఎస్ మాత్రం ఖచ్చితంగా, అంటే బీఆర్ఎస్ కు మొదటి నుంచి కూడా ఆంధ్ర ప్రజలు ఓట్లు వేశారు, మొన్నటి ఎన్నికల్లో కూడా ఆంధ్ర ప్రజలు పట్టం కట్టారు అని చెప్తున్నారు.
వేశారు కాబట్టి ఇంత పెద్ద ఎత్తున వచ్చాయి, గతంలో కూడా వచ్చాయి, మన జిహెచ్ఎంసీ ఎలక్షన్లు కూడా వచ్చాయి. అది మర్చిపోయారు మీరు. ఈ రోజేమో ప్రాంతీయవాదాన్ని లేవనెత్తి మీరు ఆంధ్ర ఎమ్మెల్యే అని చెప్పి ఎక్కడి నుంచి వచ్చావురా బతకనికే అంటున్నాడు. బతకనికి వచ్చిన వాళ్ళు ఎంతమంది ఆంధ్ర వాళ్ళతో ఎన్ని బిజినెస్ చేశారు, ఎన్ని కోట్లు సంపాదించారు, ఎంత దోసుకున్నారు, ఇవన్నీ లెక్కలు ఉన్నాయి కదా మా దగ్గర.
సార్, దీనికి సంబంధించి పాడి కౌశిక్ రెడ్డి నివాసం వద్దకు ఎమ్మెల్యే గాంధీ అనుచరులు పోయి దాడి చేశారు, రౌడీజం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అంటున్నారు.
ఆయన వస్తా అన్నాడు, ఆయన రాలేదు కాబట్టి మా ఇంటికి వస్తే మేము మంగళారతులు ఇచ్చి మీకు స్వాగతం పలుకుతామంటే ఈయన మంగళారతులు ఇస్తారు అనుకో, ఈయన అమాయకుడు కాబట్టి పోయిండు, నాలాంటి ఉంటే వేరే తిరుపతి.
హరీష్ రావు కూడా దీనికి సంబంధించి హరీష్ రావు కూడా మాట్లాడుతున్నారు. హరీష్ రావు కూడా దీనికి సంబంధించి కూడా చెప్పారు, దాడి చేయడం కరెక్ట్ కాదు ఈ పరిస్థితి అని చెప్పేసి హరీష్ రావు కూడా సీనియర్ మంత్రి.
అందుకని ముందు దీనికి ఈ ఒక సాంప్రదాయానికి, ఈ యొక్క దీనికి ట్రెడిషన్ ని లేపింది ఎవరు, తెరలేపింది ఎవరు, అతను కాబట్టి అతనికి మీరు చెప్పండి.
మొత్తం మీద దానం నాగేందర్ చెప్తున్నది ఖచ్చితంగా దీనికి సంబంధించి కూడా కౌశిక్ రెడ్డి చేసిన కామెంట్స్ ను పార్టీ కామెంట్సా లేదంటే కనుక పార్టీకి సంబంధించి అనే అంశానికి సంబంధించి కూడా దానం నాగేందర్ చెప్తున్నారు. ఈ విషయంలో ఖచ్చితంగా పార్టీ ఒక లైన్ తీసుకోవాలి. ఒకవేళ పాడి కౌశిక్ రెడ్డి చేసిన కామెంట్స్ వ్యక్తిగతమైతే కనుక ఆయన మీద చర్యలు తీసుకోవాలి, లేదంటే కనుక పార్టీ స్టాండ్ అనేది కూడా స్పష్టం చేసినట్లయితే కూడా ఫర్దర్ మా కార్యాచరణ కూడా ఉంటుందంటూ కూడా దానం నాగేందర్ చెప్తున్నారు. కెమెరామెన్ సాయితో ప్రతాప్, 10TV Hyderabad.